Tirupati జిల్లా రేణిగుంట బిఎల్ఓలు ఎస్ఎస్ఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తయారీ నేపథ్యంలో ఇంటింటికి తిరిగి సర్వేని పక్కాగా నిర్వహించి లోపాలు లేని పారదర్శకమైన ఫోటో ఎలక్టోరల్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బుధవారం మధ్యాహ్నం రేణిగుంట మండలం స్థానిక పాంచాలి వీధి నందు బిఎల్ఓలు నిర్వహించిన ఎస్ఎస్ఆర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంటింటి సర్వేని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన పక్కాగా ఇంటింటి ఓటర్ జాబితా వెరిఫికేషన్ నిర్వహించి లోపాలు లేని ఫోటో ఎలక్టోరల్ రోల్ తయారు చేయాలని, ఏదైనా పొరపాట్లు వస్తే సంబంధిత అధికారి బాధ్యులవుతారని, తప్పక చర్యలు ఉంటాయంటూ హెచ్చరించారు. ఆయన ఇంట్లోని వారి పిఎస్ఈ, డిఎస్సి ఓటర్ వివరాలు సరిగా ఉన్నాయా లేదా అని, అందులో ఫోటో ప్రస్ఫుటంగా కనిపించేలా ఉందా లేదా అనేది మరొకసారి చూసి అవసరమైతే మరొకసారి ఫోటోను మళ్లీ సేకరించాలని, కుటుంబంలోని సభ్యుల వివరాలు సరిచూసుకుని వారిలో ఎవరైనా మరొక పోలింగ్ కేంద్రం పరిధిలో ఉంటే వారితో మాట్లాడి వారి అంగీకారం మేరకు ఒక చోట తొలగించి కుటుంబ సభ్యులు ఒకే పోలింగ్ కేంద్రంలో ఉండేలా నిర్దేశిత ఫామ్ నందు వివరాలు నింపిన మేరకు చర్యలు తీసుకోవాలని, లోపాలు లేని డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్ తయారు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీకాళహస్తి రవిశంకర్ రెడ్డి, తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ విష్ణు, గ్రామ వార్డు బిఎల్ఓలు తదితర అధికారులు పాల్గొన్నారు.